Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో JEE Advanced 2026 ఎగ్జామినేషన్కి సంబంధించిన షెడ్యూల్ వచ్చింది. మే 17, 2026 సండే రోజు ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ 1 మార్నింగ్ సెషన్లో 9 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది. పేపర్ 2 2:30 నుంచి 5:30 గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్కి సంబంధించి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, పేమెంట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కట్టాలి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఎడ్యుకేషన్ రిలేటెడ్గా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. JEE Advanced 2026కు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఇంపార్టెంట్ డేట్స్ అని ఇక్కడ లేటెస్ట్గా డిసెంబర్ 28, 2025 రోజు అప్డేట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు చూపిస్తా. ఫస్ట్ చూడండి, JEE Mains 2026కు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ మెయిన్స్ రాసిన వాళ్ళ రిజల్ట్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. ఈ మెయిన్స్ క్వాలిఫై అయితేనే అడ్వాన్స్డ్కి అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఒకవేళ ఫస్ట్ అయితే మీరు రిజల్ట్ అయితే చెక్ చేసుకోండి. Online direct registration for JEE Advanced 2026 foreign national candidates, OCI, PIO క్యాండిడేట్స్కు 2026 April 6వ తారీఖు పొద్దుగాల 10 గంటల నుంచి మే 2, 2026 మిడ్ నైట్ వరకు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. Online registration for JEE Advanced 2026 JEE Mains qualify అయిన క్యాండిడేట్స్కి 2026 ఏప్రిల్ 23 నుంచి 2026 మే 2 తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ పేమెంట్ ఎప్పుడు కట్టాలంటే మే 4, 2026 మిడ్ నైట్ వరకు కట్టవచ్చు. అడ్మిట్ కార్డ్స్ అవైలబుల్ ఎప్పటి నుంచి అంటే 2026 మే 11 నుంచి 2026 మే 17 వరకు దీనికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక చూసింగ్ ఆఫ్ స్క్రైబ్ PWD క్యాండిడేట్స్కు 40% కంటే అబోవ్ ఉన్న వాళ్ళకి స్క్రైబ్ను చూజ్ చేసుకోవడానికి మే 16, 2026 తారీఖు ఇచ్చారు. టోటల్గా JEE Advanced 2026 examination ఎప్పుడు ఉంటుందంటే మే 17, 2026 పేపర్ 1 9 నుంచి 12 గంటల వరకు, పేపర్ 2 2:30 నుంచి 5:30 గంటల వరకు ఉంటుంది. క్యాండిడేట్స్ యొక్క రెస్పాన్స్ షీట్ను డౌన్లోడ్ చేసుకోవడానికి మే 21, 2026 తారీఖు రోజు 5 గంటల వరకు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రొవిజనల్ ఆన్సర్ కీని డిస్ప్లే చేసేది మే 25, 2026. ఈ ఇచ్చినటువంటి ప్రొవిజనల్ ఆన్సర్ కీకి సంబంధించి ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలనుకుంటే మే 25, 2026 నుంచి ఆబ్జెక్షన్ చెప్పడానికి మే 26, 2026 ఈ 2 డేస్ అవకాశం ఉంటుంది. ఇది online declaration of final answer key result June 1, 2026 morning 10 గంటలకు దీనికి సంబంధించిన ఫైనల్ కీ రిజల్ట్ ఇస్తారు.
Online registration for AAT 2026 architecture aptitude test అనేది జూన్ 1, 2026 నుంచి జూన్ 2, 2026 వరకు ఈ ఎగ్జామ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక JoSAA counselling joint seat allocation అనేది టెంటేటివ్గా ఒక షెడ్యూల్ అయితే ఇచ్చారు. జూన్ 2 తారీఖు 2026 నుంచి స్టార్ట్ అవుతుందని. ఆర్కిటెక్చర్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది జూన్ 4, 2026 రోజు 9 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది. ఈ ఆర్కిటెక్చర్కు సంబంధించిన రిజల్ట్ అనేది జూన్ 7, 2026 తారీఖు రోజు రిజల్ట్ ఇస్తారు. ఇది JEE అడ్వాన్స్డ్కి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్లో అడగండి. ఆ విషయాన్ని కూడా మళ్ళీ ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తా. వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.